మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు నాలుగవ రోజు నిర్గమకాండము నాలుగవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. దేవుడు తన పని కొరకు మోషే గారిని సిద్ధపరుస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. మోషే గారితో దేవుడు అంటున్నారు, మోషే నువ్వు వెళ్ళాలి, నా పని సంపూర్తి చేయాలి. మోషే గారు అంటున్నారు, నన్ను నమ్మరయ్యా అని అంటే ప్రభు అంటున్నారు, మోషే ఈ సూచక క్రియలు నా ప్రజల మధ్య నువ్వు చేయి, వారు తప్పకుండా నమ్ముతారు. మొదటిగా మనము చూసి నీ చేతిలో ఉన్న కర్రను నేల మీద పడవేయి అనగానే అది పామైపోయింది. మరలా తోక పట్టుకోగానే కర్ర అయిపోయింది. నీ చెయ్యి నీ రొమ్మును ఉంచుకొనుము అనగా అది కుస్సైపోయింది. మరలా తీయగా మామూలు చెయ్యి అయిపోయింది. మరలా ఏటిలో ఉన్న నీళ్లు పొడి నేల మీద వేయగా రక్తమైపోతుంది అని అన్నప్పుడు అట్లానే జరిగింది. ఈ సూచక క్రియల ద్వారా వారు నన్ను నమ్ముతారు అని అన్నప్పుడు మోషే గారు ఇంకా, ప్రభా నేను నోటి మాంద్యము కలిగిన వాడను, నేను మాట్లాడలేను ప్రభా, ఇంకెవరినైనా పంపుకో. కానీ దేవుడు అంటున్నారు, లేదు మోషే, ఆ పనికి నీవే కరెక్ట్. దేవుడు చెప్పినప్పుడు మనం నమ్మాలి కదా. దైవజనుడు దేవదాసయ్య గారు వ్రాసిన కీర్తనలో, ఎన్ని సందేహాలు ఉన్నా త్రోసి వేసి నిన్ను నమ్మినా తండ్రి నీవు నమ్మావలెను. నిన్ను నమ్మిన తండ్రి నీవు నమ్మాలి కదా. నమ్మరాదని మనస్సు చెప్పినా, జ్ఞానము చెప్పినా, మనసాక్షి చెప్పినా, ఏది ఏం చెప్పినా నమ్ముచుండుము, దేవుని వ్రాత వాక్యము సత్యమంచు నెమ్మది నీకప్పుడే కలుగు అని దైవజనుడు వ్రాసిన కీర్తన బట్టి ప్రభువు మనల్ని నమ్ముతున్నారు గనక మనము కూడా ప్రభువుని నమ్మాలి, నమ్మి జీవించాలి. నమ్మినప్పుడు దేవుని మహిమ కనబడుతుంది. దేవుడు మోషేను ఒప్పించి మోషేతో దేవుడు అంటున్నారు, నీ అన్నయ్యన అహరోను లేడా? అహరోనును నీకు సహాయంగా పంపిస్తాను. అహరోను అనే పేరుకి అర్థం ఏమిటి అనగా ఉన్నతమైన వ్యక్తి అనే అర్థం కలిగిన అహరోను గారు. దేవుడు ఇరువురిని సిద్ధం చేశారు. మోషే గారు తన మామయ్య అయిన ఇత్రోకి సంగతి వివరించినప్పుడు యిత్రో గారు కూడా సమ్మతించి మోషే గారు తన కుటుంబాన్ని తీసుకుని ప్రయాణానికి సిద్ధమయ్యారు ఐగుప్తు దేశానికి. మోషే యొక్క భార్య సిప్పోరా సమ్మతించడం, సిప్పోరా మోషే గారు చెప్పినట్లు చేసింది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకును అనేది మనకు గుర్తుకొస్తుంది సిప్పోరాను చూస్తుంటే. వాడిగలిగిన రాయి తీసుకుని సున్నతి చేసింది కుమారునికి. సున్నతి యొక్క కార్యాన్ని సిప్పోరా గ్రహించింది. ఆ సున్నతియే బాప్తిస్మము. దేవుని ఉగ్రత నుండి తన భర్తను కాపాడుకుంది. ఈ నాలుగవ అధ్యాయము ద్వారా మనం నేర్చుకోవలసింది, దేవుణ్ణి మనము నమ్మాలి. నాలుగవ అధ్యాయం యొక్క ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరనాత.